Hindu పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉండడంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగా ఈ మార్గశిర పౌర్ణమి రోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి లేదా నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈరోజు కోరల అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అని ఈ పౌర్ణమికి పేరు వచ్చింది అని పెద్దలు చెప్తారు. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వెళ్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతుంది. ఘనంగా అతనికి విందును ఏర్పాటు చేసింది. చిత్రగుప్తుడు చెల్లెలిని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదని చెల్లెలు కోరలకు చిత్రగుప్తుడు వరం ఇస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు సమర్థిస్తాడు. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించడం ప్రారంభమయ్యింది. కోరలమ్మకు మినపరొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర పౌర్ణమి సాయంత్రం మినపరొట్టె తయారు చేసి చిన్న ముక్కను కొరికి కుక్కలకు వేయాలి. కోరల పౌర్ణమి రోజు చంద్రుణ్ణి పూజించాలి. చంద్రవ్రతం చేయాలని పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి నరక బాధల నుంచి, అపమృత్యు భయాల నుంచి బయటపడతామని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. కోరల పున్నమి రోజు చాలా చోట్ల మరొక ఆచారం కూడా మనకు కనిపిస్తుంది. ఎన్నో ప్రాంతాల్లో ఈరోజు కుడుములు తయారు చేసి వాటిని సునకాలకు పెడతారు. సునకాలు కాలభైరవుడి వాహనమని మనందరికీ తెలిసిన విషయమే. అందుకే ఈరోజు సునకాలకు కుడుములు పెట్టడం వల్ల స్వామివారి అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతారు. పౌర్ణమి అంటే చంద్రుడు పూర్ణ స్థితిలో ఉంటాడు. ఆ రోజు భక్తితో కూడుకున్న ఏ పని చేసినా ఎంతో పుణ్యం వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మార్గశిర పౌర్ణమి రోజు చేసే ఏ దానమైనా సరే మిగిలిన మాసాల్లో చేసే దానానికంటే 32 రెట్లు ఎక్కువ పుణ్యాన్ని ఇస్తుంది. పౌర్ణమి రోజు చంద్రునికి పాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల మానసిక ప్రశాంతత చేకూరుతుంది. పౌర్ణమి రోజు చంద్రోదయం అయిన తర్వాత పచ్చి పాలలో చక్కెర, బియ్యం కలిపి చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. అలా చెయ్యడం వల్ల కష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలు వృద్ధిలోకి వస్తాయని భక్తులు నమ్ముతారు. మార్గశిర పౌర్ణమి ఎంతో విశేషమైనది. పౌర్ణమి గడియలు డిసెంబర్ 14 శనివారం సాయంత్రం 4:20 నుంచి 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2:37 వరకు ఉంటుంది.
ఈరోజే కోరల పౌర్ణమి పూజ, దత్తాత్రేయుడి పూజ, చంద్రుడి పూజ చేసుకుంటారు. చంద్రుడి పూజతో పాటు దత్తాత్రేయుడి పూజ, కోరల పూజ అంటే శనివారం రోజే జరుపుకోవాలి, లేదా ఉదయపు తిథిలో జరుపుకోవాలి. పౌర్ణమి పూజ, దత్తాత్రేయుడి పూజ అంటే ఆదివారం అంటే 15వ తేదీ జరుపుకోవాలి. మార్గశిర పౌర్ణమి శనివారం సాయంత్రం మొదలుకొని ఆదివారం మధ్యాహ్నం వరకు ఉంటుంది కాబట్టి ఏది ఏమైనా ఈ మార్గశిర పౌర్ణమి విశేషమైన పౌర్ణమి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకు అంటే కోరల పౌర్ణమి, దత్తాత్రేయుడి పూజ, చంద్రవ్రతం ఇవన్నీ ఈరోజు కలిసి వస్తాయి కాబట్టి ఇవన్నీ చేస్తే అదృష్టం అనేది మనకు ఖచ్చితంగా లభిస్తుంది. వాళ్ళ అనుగ్రహంతో సిరి సంపదలు, ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు లేని జీవితం, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. ATV Health, ATV Devotional and ATV News. Please subscribe, like and share.